vallabhaneni Vamsi arrest అయ్యి దాదాపుగా 100 రోజులు గడుస్తుంది. అతని ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, శ్వాస తీసుకుంటంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. గతం నుంచి మనం మీడియాలోని వాటిలోని చూస్తున్నాం. పేర్ని నాని ఈరోజు బయటకు వచ్చి తీవ్రమైన దిగ్భ్రాంతి వ్యక్తం చేశాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి.
ఖచ్చితంగా వంశీకి ఏమన్నా అవనండి మీ కుట్రల వల్ల వంశీ మరణమే మీ ప్రభుత్వాన్ని బలి పోతుంది, మీకు బలి తీసుకుంటుందని కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తూ,
అసలు ఆయనకి ఈ పరిస్థితి రావటానికి కారణం మీ ప్రభుత్వమే. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆయన తప్పులు చేశాడు, ఆ తప్పులకి లోపలికి వెళ్ళాడు. అదేవిధంగా నోరు కూడా అదుపులో పెట్టుకోకుండా మీ వైపుకి వెళ్ళిన తర్వాత ఇష్టం వచ్చినట్టు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద మాట్లాడాడు. ఈ పాపానికి ఈ శిక్ష అనుభవించడానికి కారణం ఎవరో మీరే, వైసీపీలోకి వెళ్ళిన తర్వాతనే ఆయన ప్రవర్తన ఆ విధంగా మారింది. వంశీకి ఏదన్నా అయితే మీ ప్రభుత్వం పడిపోతుంది. వంశీ చనిపోతే, ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, హాస్పిటల్ చుట్టూరు తిరుగుతున్నాడు, జైలు జీవితం అనుభవిస్తున్నాడు, శుభ్రంగా కోలుకోవాలి, జైలు నుంచి బయటకు వచ్చేయాలి అని చెప్పి కోరుకోకుండా వంశీ చనిపోతే మీ ప్రభుత్వం పోతుంది, మాకు మంచి జరుగుతుంది అన్నట్టు మాట్లాడుతున్నాడు. అక్కడ కూడా రాజకీయం చేసుకునే ప్రయత్నం. పేర్ని నాని లాంటి వాళ్ళు కొంతమంది బయటకు వచ్చి వల్లభనేని వంశీ మీద మాట్లాడుతూ ఉంటే అది ఇంకా ఆయనకి డ్యామేజ్ జరుగుతుంది తప్ప ఎటువంటి ఉపయోగం కలుగుతలేదు. వీళ్ళ రాజకీయంగా ఏదో ఒక మైలేజ్ తెచ్చుకుందాం అని చెప్పి ఈ ఇష్యూలో చూస్తున్నారు. అంటే వల్లభనేని వంశీకి ఏదన్నా జరిగితే వైసీపీకి మంచిది అన్నట్టు ఆయన వాదన ఉంది. పోలీసులు, కోర్టులు, ప్రభుత్వం ఏదైతే సూచనలు ఇస్తుందో వల్లభనేని వంశీ విషయంలో అది తూచా తప్పకుండా పాటిస్తున్నారు అన్నట్టు మాట్లాడుతున్నాయి. హాస్పిటల్ తీసుకెళ్తే ఫేక్ సర్టిఫికెట్లు ఇస్తున్నారు అంటారు. రఘురామకృష్ణరాజుని అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టిన తర్వాత కాళ్ళు బొబ్బలు వచ్చిపోయేటట్టు కొట్టిన తర్వాత గుంటూరు హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ ఉన్నటువంటి వైద్యురాలు ఆ దెబ్బలు మామూలుగానే తగిలినాయి అన్నట్టు ఒక రిపోర్ట్ ఇచ్చి పడేసి, అది వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి రెడ్ బుక్ పాలన. ఇది రెడ్ బుక్ పాలన అయితే వల్లభనేని వంశీ హాస్పిటల్ దాకా వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు. ఈ పాటికి ఎప్పుడో డమాలు ఎత్తిద్దారు. పేర్ని నాని గారు మాట్లాడుతూ ఒక కేసులో బెయిల్ వచ్చిందనుకో ఇంకో కేసు పెడుతున్నారు, ఆ కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసు పెడుతున్నారు, ఆ కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసులో పెడుతున్నారు. ఎప్పుడో టీడీపీ హయాంలో కూడా ఈయన తప్పులు చేశారంట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. అప్పుడు ఆ పార్టీలో ఉన్నాడు, ఆ పార్టీలో ఉన్నప్పుడు, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ అధినాయకుడిని కూడా అరెస్ట్ చేయాలి కదా అన్నట్టు మాట్లాడుతున్నారు. అసలు ఆయన మీద ఒక 20 కేసులు ఉన్నాయంటారు, ఒక 30 కేసులు ఉన్నాయంటారు వైసీపీ వాళ్ళు. ఆయన మీద ఉన్నాయి 6-5 కేసులు. 6-5 కేసుల్లోనే ఆయన అప్పుడు ఇంత దారుణమైన శిక్ష అనిపిస్తున్నాడు. ఇంక 20-30 కేసులు ఉంటే కనుక ఒక 40 ఏళ్ళ దాకా బయటికి రాడు. అయినా కానీ మీకు ఏమన్నా అనుమానాలు ఏమన్నా ఉంటే కనుక ఆ వైద్య పరీక్షలు సరిగ్గా చేయట్లేదు, ఆయన ఆరోగ్యం విషమించింది, ఫేక్ సర్టిఫికెట్లు ఇస్తున్నారు అనే అనుమానం ఉంటే కనుక కోర్టులో మీరు కూడా కేసు ఫైల్ చేయండి. ఏ పోలీసు వారు ఫైల్ చేసిన కేసే కోర్టులు తీసుకుంటాయా? మీరు ఫైల్ చేసిన కేసులు తీసుకోవా కోర్టులు? మీరు వాదనలకు వెళ్ళండి. ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించింది, వీళ్ళు ఫేక్ సర్టిఫికెట్లు ఇస్తున్నారు, మీరు సపరేట్గా హాస్పిటల్కి పంపించి కోర్టు వారు సపరేట్గా రిపోర్టులు తీసుకురండి అని చెప్పి మీరు కోరొచ్చు కదా. ఆ పని మాత్రం చేయరు. ఆయన జైల్లో ఉండాలి, ఆయన జైల్లో ఏదన్నా అవ్వాలి, అప్పుడు మనకి రాజకీయంగా ఏదన్నా ఉపయోగం జరుగుతుంది. మనం ఇంకా దామ్ రూమ్లు ఎత్తించి రెడ్ బుక్ పాలన మొదలెట్టేసి ఆయన చంపేశారు, వల్లభనేని వంశీని చంపేశారు. వల్లభనేని వంశీ కక్షపూరితంగా చచ్చిపోయాడు అనేది ఒకటి బయటికి తీసుకొచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేసేద్దాం. ఇదే ఆలోచన మీకు ఇంకెప్పుడు ఓదార్పులే కదా, ఎవడొకడు పోవాలి. అతని ఆరోగ్యం బాగోపోతే చచ్చిపోతే అంతడేంటండి, ఏం మనిషి అండి బాబా, ఆరోగ్యంగా తిరిగి బయటికి రావాలి అని చెప్పి కోరుకోకుండా.